ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ నవరాత్రుల్లో అమ్మవారు కరుణా కటాక్షం మనందరి మీద ఉండి మనం ఏదైతే చేస్తున్నామో ప్రతి పని కూడా విజయం సాధించి మంచి ధనాకర్షణ కలగాలి, ధనాభివృద్ధి కలగాలి, కుటుంబాభివృద్ధి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఉపాయం మనం ఈ నవరాత్రి సమయంలో చేయాల్సిన ఉపాయం, ఎవరింట్లో అయితే వాస్తు దోషాలు తీసేయలేని విధంగా ఉండి దానివల్ల ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు ఈ నవరాత్రి సమయంలో ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు, ఇంట్లో ఎవరైనా ఒకరు చేయవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ ఉపాయానికి ఒకటి 5 గవ్వలు కావాలి, లక్ష్మీ గవ్వలు కావాలి, తెల్లగా ఉండేవి, పసుపుగా ఉండేవి. మిక్స్డ్ కలర్ గవ్వలు మాత్రం వాడమాకండి, నలుపు గవ్వలు వాడమాకండి. అలాగే ఒక ఎర్రటి క్లాత్ కావాలి. అలాగే ఈ ఉపాయాన్ని ఈ 9 రోజుల్లో నవరాత్రుల్లో ఏ రోజునైనా చేయవచ్చు, అంటే పర్టికులర్గా ఈ రోజు అని నియమం లేదు. అలాగే ఈ ఉపాయం చేస్తున్నప్పుడు మాంసం, మద్యం సేవించకూడదు చేసేవారు. అలాగే కుటుంబంలో నెలసరి కూడా ఉండకూడదు, అంటే మీ ఇంట్లో ఉన్న వారికి ఎవరికి నెలసరి కూడా ఉండకూడదు. నెలసరి ఉన్నప్పుడు కూడా చేయకూడదు. గర్భిణీ స్త్రీలు చేయకూడదు. మైలు ఉన్నప్పుడు చేయవద్దు, అంటే కుటుంబ సభ్యులను మరణించి ఉంటే చేయవద్దు. ఎందుకంటే ఈ ఉపాయం చేయడానికి ముందు సమయము, పదార్థము ఇంపార్టెంట్, అలాగే చేస్తున్న క్రియ కూడా ఇంపార్టెంట్. ఈ ఉపాయాన్ని మీరు ఎవరైనా సరే ఒక 5 గవ్వలను ముందు రెడీ చేసుకోండి. ఫస్ట్ గవ్వల్ని నీళ్ళతో క్లీన్ చేసుకోండి, తర్వాత పాలతో క్లీన్ చేయండి, తర్వాత మళ్ళీ నీళ్ళతో క్లీన్ చేసి ముందు రోజు రెడీ చేసుకోండి. తర్వాత ఇలా మీ ఇష్టదైవం ముందు ఈ ఎర్రటి క్లాత్ పెట్టండి. తర్వాత ఈ 5 గవ్వలు క్లాత్ మీద పెట్టి ధూపం, దీపం, నైవేద్యం సమర్పించండి. మీరు మనసులో బలంగా కోరుకోండి, సంకల్పం చెప్పుకోండి. ఏమనంటే సంకల్పానికి ఒక విధానం ఉంది. అలా కాకుండా మీరు అంటే మామూలుగా తెలిసిన వారు అలా చెప్పుకోవచ్చు, తెలియని వారు నా ఇంట్లో నేను ఉంటున్న ప్రదేశంలో ఎటువంటి దోషమున్నా ఆ దోషాన్ని తగ్గించి నేను కోరుకున్న కోరిక నెరవేర్చు తల్లి అని అమ్మవారిని కోరుకోండి. కోరుకున్న తర్వాత మీరు ఈ గవ్వలని చక్కగా ఆ రోజు మొత్తం అలా ఉంచేయండి. అంటే ఫస్ట్ రోజున అలా ఉంచేయండి. రెండవ రోజు అంటే 24 గంటలు దాటిన తర్వాత స్నానం చేసి ఈ గవ్వల్ని మూటగా కట్టి మీరు మీ ఇంటి మెయిన్ దర్వాజా కానీ, అంటే మనం దర్వాజాకి వేపాకులు కడుతుంటాం కదా, వేపాకులు పెడుతుంటాం, మామిడికి తోరణం కడుతూ ఉంటాం, పక్కన మేకు కొట్టుంటాం, అక్కడ ఈ చిన్న క్లాత్లో మూటగా కట్టి కట్టండి.
అలాగే మీకు ఒకవేళ అలా అవకాశం లేకపోతే మీ మెయిన్ డోర్కి ఎక్కడైనా సరే కట్టండి. అలాగే మీరు ఇది చేస్తున్నప్పుడు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎవరైనా సరే ఆడవారైనా మగవారిని ఉపాయం చేస్తున్నప్పుడు ఇది చేస్తున్న సమయంలో అంటే కడుతున్న సమయంలో ఎవరితో మాట్లాడవద్దు. ఇది గుర్తుంచుకోండి, బలంగా గుర్తుంచుకోండి. ఇది కడుతున్న సమయంలో ఎవరితో మాట్లాడవద్దు. అలాగే ఇది మీకు మెయిన్ అంటే దర్వాజా కట్టడానికి అవకాశం లేకపోతే మీ మెయిన్ గేట్ ఉంటుంది కదా, ఆ గేట్ కట్టండి. ఇది మీరు మామూలుగా కొన్ని రోజులకి క్లాత్ చీకిపోతుంది వెదర్లో ఉన్నప్పుడు. అప్పుడు మళ్ళీ ఈ క్లాత్ని, ఈ గవ్వల్ని తీసుకువెళ్ళి పారే నీళ్ళల్లో వదిలేయండి. ఆ సమయంలో అందుబాటులో లేకపోతే ఎప్పుడైనా సరే ఏ సమయంలో అయినా సరే పక్కన పెట్టుకొని అయినా సరే పారే నీళ్ళల్లో మాత్రమే వదలండి, ఎక్కడ పారేయమాకండి. ఇది క్లాత్ కొంచెం మందంగా కడితే ఎక్కువ రోజులు ఉంటుంది. దీనికి మళ్ళీ పాలిథిన్ కవర్ లాంటి కట్టమాకండి. ఇది చేయటం వల్ల ఏమవుద్దంటే మీకు వాస్తు దోషాలతో పాటు మీ ఇంట్లో ఏదైనా నకారాత్మక శక్తి ప్రవేశించడానికి అవకాశం ఉండదు. ఒకవేళ ఏదన్నా నకారాత్మక మీ మీద ఎవరైనా ప్రయోగాలు చేశారు, మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెట్టాలని ట్రై చేశారనుకోండి, మీ ఇంటి ముందు పసుపు, కుంకుమ, నిమ్మకాయలు, గాజులు, వెంట్రుకలు, బూడిద జల్లారనుకోండి, ఎవరైతే అలా చేస్తారో వారికే అది ఉల్టా అవుతుంది. ఇది చేసి చూడండి, అద్భుతంగా పనిచేస్తుంది. ఇది నవరాత్రి సమయంలో చేయటం వల్ల అద్భుతమైన ఫలితం ఉంటుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి, నమ్మకంతో, అంటే మీకు మనసులో నమ్మకం ఉండాలి, పరిపూర్ణమైన విశ్వాసంతో మీ మీద మీకు నమ్మకంతో చేయండి. ఆ పరాదేవత ఖచ్చితంగా మీకు మంచి చేస్తుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఇది పెద్దగా ఖర్చు అయ్యేది కాదు కాబట్టి ఇవి తేలికైన ఉపాయాలు, ఇవి తాంత్రిక శక్తి కలిగిన సమయము కాబట్టి మనం వినియోగించుకోగలిగితే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.